మనిషి యొక్క సర్వాంగాల్లోకి ఉన్నతమైనది, శ్రేష్ఠ భాగమైన శిరస్సున ధరించేది, శ్రేష్టతను ఆపాదించేది. హిందువులందరూ తప్పనిసరిగా నుదుట తిలకాన్ని ధరించడం ఆనవాయితీ. ఒక వ్యక్తి సనాతన ధర్మాన్ని అనుసరిస్తున్నాడనడానికి గుర్తు బొట్టు పెట్టుకోవడం. భగవంతుణ్ణి నమ్ముతున్నాడనేందుకు కూడా ఈ బొట్టే నిదర్శనం. అందుకే ఆలయాల్లోకి ప్రవేశిస్తున్నప్పుడు తిలకధారణ తప్పనిసరి. బొట్టు ముఖ సౌందర్యాన్ని పెంచడమే కాదు, అది అనునిత్యం మనం జరిపే సంస్కారవంతమైన ఒక గొప్ప నియమం. కనుబొమల మధ్య ప్రదేశంలో వెనుకగా ఆజ్ఞాచక్రం ఉంటుంది. ఆ ప్రదేశాన్ని మధ్యవేలితో సున్నితంగా స్పృశించి ఆజ్ఞాచక్రాన్ని ప్రచోదన చేయడం కూడా తిలకధారణలోని ముఖ్యమైన పరమార్థం. తద్వారా శక్తి ప్రసరణ సులభంగా జరుగుతుంది. ఆజ్ఞాచక్రం ప్రచోదనమైతే జ్ఞాననేత్రం సహజంగానే తెరుచుకుంటుంది. ఇక ముఖ్య విషయం, గురువు శిష్యుడికి ఉపదేశం చేసే సమయంలో బొట్టు పెట్టే నెపంతో భ్రూమధ్య ప్రదేశాన్ని స్పృశిస్తాడు. తద్వారా ఆజ్ఞాచక్రం ప్రచోదనమవుతుంది. కుంకుమతో పాటు సింధూరం, తిరుచూర్ణం, గంధం, అక్షతలు, విభూది, సాదు, ఇంకా కస్తూరి, పునుగు, జవ్వాది, పచ్చకర్పూరం, నవరత్నాలు ఎవరి శక్తిని బట్టి వారు ధరించవచ్చు. బొట్టు లేకపోతే ఇంకా స్నానం చేయలేదని అర్థం. అంతేకాదు, శుభకార్యాలు చేయడానికి అర్హత లేని సూతక సమయం కూడా అయి ఉండవచ్చు. అంటే నుదుటనున్న తిలకం శుభకార్యాలు చేయడానికి, నిత్య నైమిత్తిక కార్యక్రమాలు నిర్వర్తించడానికి అర్హత ఉందని సూచిక. అందుకే స్నానం చేయగానే ముందుగా తమ తమ సంప్రదాయాలకు అనుగుణంగా తిలకధారణ చేసి మరీ పూజాధికాలు నిర్వర్తించడం జరుగుతుంది. స్త్రీల పట్ల పవిత్రమైన భావనను కలిగిస్తుంది తిలకధారణ. ముత్తైదువులైన స్త్రీలు ముఖాన బొట్టు లేకుండా ఒక్క క్షణమైనా ఉండలేరు. ఇది ఐదవతనానికి చిహ్నం కదా. వివాహ సమయంలో వరుడు తన పంచ ప్రాణాలను వధువు శరీరంలో నిక్షేపం చేసే స్థానాల్లో బొట్టు పెట్టుకునే చోటు కూడా ఒకటి. అంతేకాదు, శుభకార్యాలకు ఆహ్వానించేటప్పుడు బొట్టు పెట్టి మరీ పిలవడం మర్యాదకు చిహ్నం. చిన్నపిల్లలకు బొట్టు పెడితే దిష్టి తగలదని నమ్మకం. మంచి రంగు, సుగంధ పరిమళం ఉన్న కుంకుమను వాడడం తరతరాలుగా ఉన్నా క్రమంగా ద్రవరూపంలోనూ ఆపై పేస్టు రూపంలోనూ తిలకాలు కూడా వచ్చాయి. కానీ బొట్టు బిళ్ళలు పెట్టుకుంటే మాత్రం బొట్టు పెట్టుకున్నట్లు కాదని గ్రహించాలి. మనకందరికీ శుభ ఫలితాలనిచ్చే తిలకధారణలోని పరమార్థాన్ని తెలుసుకున్నాం కదూ. మరో ఆసక్తికర కథనంతో మళ్లీ కలుద్దాం పరమార్థంలో.